Hi friends, welcome back to Suresh work Telugu channel. ఈ రోజు టాపిక్ వచ్చి ఏంటంటే earthing అయితే earthing ఇచ్చి చాలా రోజులు అవుతుంది, ఒక 2-3 సంవత్సరాలు అయితే అవుతుంది. కాకపోతే రీసెంట్గా వేసి పెట్టారు, వాళ్ళకి earthing వాల్యూ చూపిస్తలే అని చెప్పి మనకైతే పిలిచారు. మనం ఒకసారి మాన్యువల్ అయితే ఉంది, మాన్యువల్లో ఓపెన్ చేసేది చూద్దామని చెప్పి ఓపెన్ చేసినాం. ఓపెన్ చేసినప్పుడు ఏ విధంగా ఉందంటే మామూలుగా అది ఇంత ముందుకైతే జిఐ రాడ్తో వచ్చి కాపర్ పట్టి వచ్చి కింద వరకు అయితే మనం ప్లేట్ అయితే వచ్చేది చిన్నగా. ఆ విధంగా ఆ జిఐ పైప్ earthing rod ఇది. అంటే పెట్టి ఒక 3 సంవత్సరాలు అవుతుంది. మనల్ని అయితే మెయింటెనెన్స్ ఏం చేయలేదు, చాలా రోజులు అవుతుంది కదా. మొత్తం అయితే తుప్పు పట్టిపోయింది, కొంచెం కూడా అందులో ఏం లేదు. ఏదైతే కాపర్ పట్టి ఉంటుందో కాపర్ పట్టుకును వైర్కి అయితే కొంచెం అంటే మామూలుగా అది ఏదైతే వైర్ టైట్గా మనం నటు బోల్ట్ టైట్ చేస్తాం ఆ నటు బోల్ట్ ఒకటే ఉంది ఫ్రెండ్స్, మిగతా అంతా తుప్పు పట్టిపోయింది. చూడండి, ఎప్పుడు కానీ మనం మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ చేసుకోవాలి, ఇట్నే వదిలేయద్దు. earthing పెట్టినాం అని చెప్పి వదిలేస్తారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా ఎర్త్ కోసం అని మాన్యువల్ కట్టరు, ప్రత్యేకంగా దానికి ప్లేస్ అయితే వదిలిపెట్టరు. మామూలుగా ఒక రాడ్ తీసుకొని మామూలుగా భూమిలో కొంచెం వరకు గ్యాప్ చేసుకొని వేసేసి మీదంగా టైల్ వేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయొద్దు ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మాన్యువల్ కట్టుకొని మనం earthing అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇలాంటి మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ చేయాలి. చూడండి, మొత్తం లేదు ఫ్రెండ్స్, మొత్తం తుప్పు పట్టిపోయింది, కొంచెం కూడా లేదు. ఎర్త్ అయితే 0 వస్తుంది, 0 అంటే 0 వస్తుంది. అందుకని చెప్పి మేమైతే ఓపెన్ చేసి చూద్దామని చెప్పి చూస్తారు మొత్తం అయితే తుప్పు పట్టిపోయింది. కంపల్సరీ మెయింటెనెన్స్ అయితే చేసుకోవాలి. 2 ఇయర్స్కి ఒకసారైనా కనీసం 1 ఇయర్కి ఒకసారైనా ఓపెన్ చేసి చూసుకోవాలి. వాటర్ పోయకుండా కానీ తుప్పు పట్టిందా లేదా అని చెప్పి ఒకటికి 2 సార్లు అయితే చూసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం. దాంట్లో అయితే ఏమాత్రం కూడా earthing అయితే లేదు. మీటర్తో అయితే చెక్ చేసాను, మామూలుగా టెస్ట్ ల్యాంప్ పెట్టి కానీ ఇంకో టెస్టర్తో కాకుండా నేను మీటర్ పెట్టి చెక్ చేసాను. ఏదైతే కాపర్ పట్టి ఉంది, కాపర్ పట్టి మామూలుగా వైర్ తీసి చుట్టేసి టెంపరీ వైర్ కోసం అయితే నేనైతే చుట్టేసి ఒక బకెట్ నీళ్ళును పోసి పెట్టిన ఫ్రెండ్స్. మరి తర్వాత ఎర్త్ పెట్టి అయితే ప్రాపర్గా వేయాలని చెప్పి ఈ విధంగా చేసుకోండి. మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. Thank you.